శివాయ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. కార్తీక మాసం 18వ రోజు వ్రతము, వ్రత విధానము, స్నానము, దానాది విశేషముల గురించి తెలుసుకుందాం. రోజు చేసినట్టుగానే, రోజు మనం చెప్పుకుంటున్నట్టుగానే స్నాన విధి, నదీ సముద్రాది స్నానములు కుదిరితే అది, లేదా ఇంట్లోనే హరినామస్మరణ, గంగానామస్మరణ చేస్తూ పసుపు, కుంకుమ, అక్షంతలు వేసిన నీటితో స్నానం చేయడం చాలా విశేషం అన్నమాట. అలాగే ఈరోజు విష్ణు ఆలయంలో కానీ శివుడు ఆలయంలో కానీ వెళ్ళి అక్కడున్న ఈశ్వరుణ్ణి విశేషమైన ఆరాధనగా పంచామృతాలతో అభిషేకం చేసి పవిత్రమైన ద్రవ్యాలతో అభిషేకం చేయడం చాలా మంచిది. గంధంతో 18వ రోజు అభిషేకం చేస్తే మహాపుణ్యం వస్తుంది. ఈ పుణ్యం వల్ల అనుకున్న కోరికలన్నీ తీరుతాయన్నమాట. ఈ అభిషేకం అయ్యాక 3, 9, 27 లేదా 108 కానీ కనీసం 3 నుంచి లేదా 108 లోపు ఎన్ని కుదిరితే అన్ని జిల్లేడు ఆకులు ఏవైతే ఉంటాయో వాటిలతో ఈశ్వరుణ్ణి అర్చించాలి. ఇలాగా బిల్వార్చన ఎలా అయితే చేస్తామో అలా జిల్లేడు ఆకులతో ఈశ్వరుని అర్చించడం ఈరోజు చాలా విశేషం అన్నమాట. జిల్లేడు ఆకుల చేత పూజ చేసినా వాళ్ళు విముక్తులవుతారు. ఏ విముక్తులవుతారు? రుణ విముక్తులవుతారు, బంధ విముక్తులవుతారు, రోగ విముక్తులవుతారు అని అన్ని రకాల విముక్తులు కలుగుతాయి అని చెప్పడం అన్నమాట. అందుకని భక్తితో ఆర్తితో ఈరోజు జిల్లేడు పూలతో అర్చన చేయడం, జిల్లేడు ఆకులతో ఈశ్వరుని అర్చించడం చాలా మంచిది. అలాగే ఈరోజు దాన వైశిష్ట్యం ఏంటంటే అర్కపత్రాలతో ఈశ్వరుని, అంటే జిల్లేడు పత్రాలతో ఈశ్వరుని పూజ చేయడం ఒక విధానం అయితే, అది జిల్లేడు సూర్యభగవానుడికి కూడా చాలా ఇష్టమైనది. అందుకని ఒక జిల్లేడు ఆకులో ఒక దీపం పెట్టి ఆ దీపాన్ని బ్రాహ్మణుడికి దానం ఇస్తే అది ఇంకా విశేషమైన ఫలితాన్ని ఇస్తుందన్నమాట. జిల్లేడు పత్రాలతో ఏదైతే పూజిస్తామో దాని నుంచే ఒక పత్రాన్ని ప్రసాదంగా తీసుకుని ఆ పత్రంలో ఈ దీపం పెట్టి బ్రాహ్మణుడికి దానం ఇవ్వడం చాలా విశేషం. అలాగే ఈరోజు నిషిద్ధము అని చెప్పగలిగింది ఏంటంటే ఉల్లిపాయి, వెల్లుల్లిపాయి అనేవి నిషిద్ధము. మిగతావి నిత్యము చెప్పుకున్నట్టుగానే అనమాట. ఈరోజు స్వయంపాక దానం కూడా చేసుకోవచ్చు. అలాగే ఈరోజు కథ. పూర్వం ఒకానొకప్పుడు నారద మహర్షి భూలోకమంతా తీర్థయాత్రలు చేస్తూ తిరగాలని అనుకున్నాడు. అలా ఆయన సంకల్పించుకున్న తర్వాత ఆయన త్రిలోక సంచారి, తలుచుకున్న మాత్రం చేతనే అన్ని చోట్లకి వెళ్ళగలడు. ఆయన చేతిలో మహతి అనే గొప్ప వీణ ఉంది. ఎప్పుడూ ఆ వీణని వాయిస్తూ హరినామస్మరణ, ముకుంద గీతాస్మరణ చేస్తూ, నారాయణనామస్మరణ చేస్తూ, నారాయణునికి అనుబంధమైన సంబంధమైన వ్రత కథలని, హరికథలని, పాటలని చెప్తూ తీర్థయాత్రలు చేస్తూ ఉంటారు. ఇలా సులభంగా ఉండేటటువంటి భాషలో పాడుతాడు కాబట్టి నారద మహాముని చాలా ప్రచారం పొందిన మహర్షి మనందరికీ. అన్ని రకాల పురాణ కథలలోనూ నారదుడి యొక్క ప్రస్తావన ఖచ్చితంగా వస్తుందన్నమాట. అటువంటి నారద మహాముని భూలోకమంతా తీర్థయాత్రలు చేస్తూ, హరినామస్మరణ చేస్తూ, ఈశ్వర స్మరణ చేస్తూ, ఈశ్వర వ్రత కథల గురించి, వాటి గురించి, ఈశ్వరుడి యొక్క కళల గురించి పాటల రూపంలో భక్తులందరికీ వినిపించాలి అనే సంకల్పంతో భూలోకమంతా తీర్థయాత్రలు చేస్తూ ఒకానొక సమయంలో శ్రీశైలానికి వచ్చారు.
శ్రీశైలం అంటే మహాదివ్య క్షేత్రం. శ్రీశైలంలో ఉన్న ప్రతి రాయి శివలింగమే. ఆ కొండే కైలాసము. శ్రీశైలానికి వెళ్ళగానే ముందు సాక్షి గణపతి నమస్కారం చేశాడు. శిఖర దర్శనం చేసుకున్నాడు. ఆ తర్వాత పాతాళగంగలో పవిత్ర స్నానం చేశాడు. మల్లికార్జున జ్యోతిర్లింగాన్ని దర్శించుకున్నాడు. భ్రమరాంబికా మాతను చూశాడు. ప్రకృతి సౌందర్యాన్ని చూస్తూ చూస్తూ ఉంటే ఒక రాక్షసుడు పూర్తిగా బట్టతలతో, పెద్ద ముక్కుతో, భయంకరమైన శరీరంతో, పెద్ద కొరలతో, వికృతాకారంతో ఉన్నాడు. వాడు మర్రి చెట్టు మీద అడవిలో కూర్చుని ఉన్నాడు. నారదుణ్ణి చూసి దగ్గరకు వచ్చి చాలా కాలం అయ్యింది అని, నేటికి 14 రోజులు అయ్యింది, ఇంత కూడా ఆహారం దొరకలేదు, ఈ రోజు నువ్వు దొరికావు అని అంటూ నారద మహాముని చూస్తూ ఆ బ్రహ్మరాక్షసుడు చెప్పసాగాడు. జ్ఞాపక శక్తి బాగా ఉన్న మహారాక్షసుని నేను, అందుకని నేను నిన్ను వదిలే ప్రసక్తే లేదు ఈ రోజు అని అంటే, అప్పుడు నారద మహాముని చిరునవ్వు నవ్వి ఎంతమందిని తిన్నావో అని అడిగారు. ఇప్పటి వరకు ఎంతమందిని తిన్నావని అడుగుతున్నావా అంటూ ఆయన చెప్పడంతోనే ఆ బ్రహ్మరాక్షసుడు మీతో కలిపి 82,32,101వ వాడివి నువ్వు అవుతావు అని అంటూ భయంకర భీకరాకారంతో ఆ రాక్షసుడు మింగేద్దామనే ఆలోచనతో, తినేద్దామనే ఆలోచనతో నారద మహాముని దగ్గరికి వచ్చాడు. అప్పుడు నారదుడు చిరునవ్వు నవ్వి, అసలు నువ్వు ఎందుకు బ్రహ్మరాక్షసుడు అయ్యావో తెలుసా నీకు అని అనగానే, నాకు ఆకలి వేస్తే మాంసం తినడం తప్ప ఏమీ తెలియదు అన్నాడట. నారదుడికి వాడి మీద జాలి కలిగి తన మహతి వీణను పొట్టకి తగిలించాడు. వెంటనే ఆ రాక్షసుడికి పూర్వజన్మ జ్ఞానం వచ్చి పూర్వజన్మ వృత్తాంతం అంతా గుర్తుకు రాసాగింది. అప్పుడు వాడు ఏడుస్తూ, ఇప్పుడు నాకు అర్థమైంది, మీరు సాక్షాత్తు నారాయణ స్వరూపులు, అలాగే నారాయణ భక్తుడు, పరమ పూజ్యులైన నారద మహాముని. నాకు అర్థమైంది స్వామి, నేను చేసిన మహాపాపం వల్ల ఇప్పటికీ 10,000 సంవత్సరములుగా ఈ అడవులలో బ్రహ్మరాక్షసుడినే పడి ఉన్నాను. నా పూర్వజన్మ అంతా నాకు గుర్తుకు వచ్చింది. నేను ఒకానొకప్పుడు చక్కని పండితుణ్ణి, వేద వేదాంగాలు చదువుకున్నాను. శిక్ష, వ్యాకరణం, జ్యోతిష్యం, నిరుక్తం, కల్పం, ఛందస్సు అనే 6 చదువుకున్నాను. షట్శాస్త్రాలు చదువుకున్నాను. ఆ కాలంలో ఒక మహానుభావుడైన గురువు గారు నాకు దొరికాడు. చాలా గొప్ప గురువు. ఆ గురువు గారు అమ్మవారిని ఉపాసన చేస్తే అమ్మవారు స్వయంగా ఆయనతో పలుకుతుంది. అంతటి మహానుభావుడు. నేను ఒకసారి ఆయన దగ్గరకు వెళ్ళాను. నాకు అప్పటికి విద్యలు రావు. ఆయన కాళ్ళ మీద పడి, అయ్యా నాకు మంత్రోపదేశం చేయండి, మీ దగ్గర ఉన్న విద్యలు నేర్పించండి అని అంటే, ఆ గురువుగారు నన్ను దగ్గరకు తీసుకుని ప్రేమగా ఆలింగనం చేసుకుని ఇంట్లో మనిషిలా ఆదరించాడు. కొడుకులా చూశాడు. మహామంత్రోపదేశం చేశాడు. ఆ తర్వాత 6 అంగాలు అంటే 6 శాస్త్రాలు నేర్పాడు. నాకు కీర్తి రావాలని నెత్తి మీద పెట్టుకుని చూసుకున్నాడు. తన చుట్టుపక్కల ఉన్నటువంటి పండితులకి, అడవులలో ఉండే మహర్షులకి, ఋషులకి, మునులకి అందరినీ పిలిచి నా శిష్యుడు అని నన్ను ప్రోత్సహించేవారు. చాలా విశేషమైన మర్యాద, స్థితి, గతి నాకు కల్పించారు. వాళ్ళంతా ఆయన చెప్పిన మాటలతో నన్ను బాగా గౌరవించేవారు. నేను కూడా గౌరవించేవాడిని వాళ్ళని. క్రమంగా నా పక్కన కొంతమంది దుర్మార్గులు చేరారు. అందరూ ఆ గురువు వల్లే నువ్వు గొప్పవాడివి అయ్యావు అంటున్నారు. నీ ప్రతిభ వల్ల నువ్వు గొప్పవాడివి అయ్యావు, మీ అమ్మా నాన్న అనుగ్రహం వల్ల గొప్పవాడివి అయ్యావు, ఈ బోడి గురువు నీకేమిటి అని చెప్పారు. ఆ మాటలు విని, ఆ చెప్పుడు మాటలు విని నేను గురువు గారిని విసుక్కోసాగాను. ఇక్కడ ఏంటంటే గురువు అనే మహానుభావుడి యొక్క అనుగ్రహంతో, ఆశీర్వచనంతో ఎటువంటి మూర్ఖుడైనా సరే మహావిద్వాంసుడు అవ్వచ్చు. ఆ మహావిద్వాంసుడు అవ్వడం చాలా చిన్న విషయమే ఆ గురువుకి. ఎందుకంటే ఎటువంటి మూర్ఖుడైనా ఎలా తీర్చిదిద్దాలి అనేది గురువు గారి యొక్క శక్తి గురువుగారి యొక్క అనుగ్రహం. ఆ గురువుగారికి జ్ఞానం తెలుసు. ఏం చేస్తే ఈ విద్యార్థి విద్య అర్హుడు అవుతాడు, అలాగే విద్యార్థి అవుతాడు, తదనంతరం విద్వాంసుడు అవుతాడు అనేది ఆ మార్గం ఎలా అనేది ఆ గురువుకు బాగా తెలుస్తుంది. కానీ అంతా నేర్చుకున్న తర్వాత నువ్వెవరు నీకు నేర్పించింది అని ఎదుటి వారిని అనడం సర్వసాధారణం అయిపోయింది ఈ కాలంలో. నేర్చుకున్న వారిని ఎవరి దగ్గరైనా ఇంట్లో భోజనం చేసినా, ఎవరి దగ్గరైనా ఏదైనా చదువు నేర్చుకున్నా వాళ్ళని ఎప్పుడూ కించపరిచి చూడకూడదు అనమాట. అలా చూడడం మహాపాపం. మూడు విషయాలు ఎప్పుడూ చేయకుండా ఉండాలి కించపరిచే విషయాలలో. ఒకటి, డబ్బు కానీ భవిష్యత్ సంబంధమైన ఉద్యోగాది సహాయం తీసుకున్న వారి చోట. రెండవది, ఎవరింట్లో అయినా భోజనానికి వెళ్ళి భోజనం చేసిన చోట. మూడవది, గురువు లాంటి వారి దగ్గర, అంటే నేర్చుకున్నది విద్యగా జ్ఞానమో వివేకాన్నో ఎవరి దగ్గర అయితే నేర్చుకున్నామో వారిని ఎటువంటి విషయంలోనూ ఎటువంటి కారణం చేత కూడా వారిని కించపరచకూడదు అనమాట. ఈ శిష్యుడు అలా కించపరచసాగాడు. ఈ దుష్టుల చుట్టూ చేరిన దుష్టుల వల్ల ఆ మాటలు విని ఆ గురువునే ధిక్కరింపసాగాడు. ఈ గురువు నిన్ను పైకి రానివ్వడు, వాడు ఉన్నంత వరకు గొప్పవాడు, వీడే నిన్ను పైకి తీసుకువచ్చాడు అని పొగుడుతారు. నువ్వే గొప్ప గురువువి కనుకో, నీవే గురుకులం స్థాపించు, నీవే శిష్యులను తయారు చెయ్యి, పురాణములు చెప్పడం మొదలుపెట్టు, గొప్పవాడివి అవుతావు. ఎందుకయ్యా గురువు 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 అని ఆయన వెనకాల తిరుగుతావు? నీ అజ్ఞానం వల్ల నీకు వచ్చేది ఒరిగేది ఏం లేదు, నీతో పాటు నీ తల్లిదండ్రులు కూడా నువ్వు చేసేది ఏం లేదు, నీకంటూ ఎటువంటి పేరు ప్రాముఖ్యత ఉండదు. అటువంటప్పుడు ఎందుకు ఈ జీవితం అన్నట్టుగా ఆ దోషం చుట్టూ చేరిన దుర్మార్గుల వల్ల బుద్ధి మాంద్యం కలగసాగింది. దాంతో గురుద్రోహం చేసాడు. గురుద్రోహం చేసిన పాపం వల్ల చచ్చిపోయి నరకానికి పోయి నానాయాతన పడ్డాడు. గరుడ పురాణంలో చెప్పిన విధంగా గురు హుంకృత్య తుంకృత్య ఉల్లంఘ్యాజ్ఞాన్ గురోరపి అరణ్యే నిర్జలే దేశే బ్రహ్మరాక్షో భవిష్యతి అని అన్నాడు. ఈ రాక్షసుడికి భైరవుడు అని పేరు. ఈ రాక్షసుడికి కాశీమజల్లో కథలో ఈ భైరవుడి కథనే అద్భుతంగా వర్ణించారు. ఇతను పరమనీచుడు. గురువు యొక్క హుంకృతి అనంటే ధిక్కరించడము, హుం అంటే ధిక్కరించడం, గురువు గారిని ధిక్కరించడం కానీ, తుంకృత్య గురువు గారి మాట పెడచవన పెట్టడం కానీ, ఉల్లంఘ్య ఆయన చెప్పిన మాటని ఆచరించకుండా ఉండడం కానీ, అజ్ఞానం చేత గురువు గారిని నిందించడము లేదా గురువు గారిని కించపరిచేటట్టు అనడము. నాకు తెలియని విషయం గురువు గారికి తెలిసినట్టుగానే గురువు గారికి తెలియని విషయం కొన్ని నాకు తెలుసు, కానీ నేను గురువు గారు అని భావించి ఎవరినైతే నమస్కరిస్తున్నానో వారిని కించపరిచేటట్టుగా నేను ఆలోచించను. ఇవన్నీ చాలా భయంకరమైన ఘోరమైన పాపములు. ఇటువంటి పాపాలకి అరణ్యంలో నిర్జలమైన ప్రదేశంలో, అంటే జలం తాగడానికి మంచినీరు కూడా దొరకని ప్రదేశంలో బ్రహ్మరాక్షసులై ఉంటారనమాట. ఇది గరుడ పురాణంలో చెప్పింది. గురువుగారు పని చెప్తే విసుక్కున్నా, తిరుగుబాటు చేసినా, తక్కువ చేసి మాట్లాడినా, అజ్ఞాని తిరస్కరించినా, ఆజ్ఞను తిరస్కరించిన, అడవులలో మంచినీళ్లు కూడా పుట్టని చోట బ్రహ్మరాక్షసులై పుడతారు అని గరుడ పురాణం చెప్పింది. నేను ఆ పాపాల వల్ల ఎన్నో నరకాలు అనుభవించి చివరికి అడవులో రాక్షసుడనే పుట్టాను. జీవుల్ని తిని మధ్యలో తిండి లేక అల్లాడిపోయాను. ఆ సమయంలో అదృష్టవశాత్తు నువ్వు వచ్చావు. అసలు నీ దర్శనం ఎలా అయ్యింది, పూర్వజన్మ జ్ఞానం ఎలా కలిగిందో తెలియట్లేదు అంటే అప్పుడు నారద మహాముని చెప్పసాగాడు. నువ్వు పూర్వజన్మలో మహాపాపాలు చేసి తిట్టినా, ఒక మహాపుణ్యం చేశావు. గురువుగారి మీద భక్తి ఉన్న రోజుల్లో గురువుగారితో కలిసి కార్తీక మాసం అంతా వ్రతాలు చేసి విశేషంగా 18వ రోజున జిల్లేడు ఆకులతో ఈశ్వరుణ్ణి అర్చించావు, పూజించావు. మనస్ఫూర్తిగా అష్టోత్తర సహస్రనామావళే చేశావు జిల్లేడు ఆకులతో స్వామివారికి. అటువంటి విశేషమైన పుణ్యం చేయడం వల్ల, ఆ ఒక్క పుణ్యఫలం వల్ల ఇన్ని పాపాలు చేసిన సమయానికి నేను నీకు కనపడడానికి కారణమైంది. ఇన్ని పాపాలు తొలగేంత వరకు నువ్వు భుక్తించావు. పాపము తొలగింది. దాని తర్వాత మోక్షగతి పొందడానికి, ముక్తిని పొందడానికి, మహర్షుల యొక్క జ్ఞాన మార్గము పొందడానికి నా దర్శనం నీకు కలిగింది ఆ ఒక్క పుణ్యం వల్ల. ఇక్కడ చెప్పొచ్చేది ఏంటంటే, పిల్లిని చంపిన పాపము పిల్లిని చంపిన పాపమే, గుడి కట్టిన పుణ్యము గుడి కట్టిన పుణ్యమే. గుడి కట్టాను కదా అని చెప్పి పిల్లిని చంపిన పాపాన్ని దేవుడు తీసేయడు. పిల్లిని చంపితే ఆ పాపం ఆ పాపమే, ఆ పాపానికి పుణ్యానికి సంబంధం లేదు. అందుకే 100 పుణ్య కార్యక్రమాలు చేసి ఒక పాపం చేసినా ఆ పాపాన్ని అనుభవింపక తప్పదు. 100 పాపములు చేసి ఒక పుణ్యం చేసినా ఆ పుణ్యాన్ని కూడా అనుభవింపక తప్పదు. కానీ రెండు కర్మల యందు ఈశ్వర ప్రేరణతో ఈశ్వరుడికై ఈశ్వరుడిచే అనే ఒక సంకల్పాన్ని పెట్టుకుని ఈశ్వరార్పణమస్తు అనే సదుద్దేశంతో మనోహృదయంతో చేయగలిగితే పాపము పుణ్యము అంతా ఈశ్వరుడికే అర్పణము, నేను ఈశ్వరుడికి సమర్పించిన వాణ్ణి, నన్ను నేను ఈశ్వరుడికి సమర్పించుకున్నాను అనే భావనతో కనుక చేయగలిగితే దాన్నే నిష్కామ్య కర్మ అని అంటారు. ఇంకా ఎక్కడా నేను నాది అనేది లేకుండా జీవన గమనం ప్రారంభింపగలిగితే కొంత సమయానికి ఈశ్వరానుగ్రహం చేత జ్ఞానోదయం కలిగి బ్రహ్మ విద్యా జ్ఞానం కలిగి మహాజ్ఞానులవుతారు. తదనంతరం మోక్షగతిని కూడా పొందుతారు. ఆ సమయం ఎప్పుడైతే చిత్ అవస్థ అంటారు, చిన్ముద్ర అవస్థ, చిత్ అవస్థ అని అంటారు, సచ్చిదానంద స్వరూపము అని అంటారు దాన్ని. జ్ఞానోదయం అయ్యి నిష్కామ్య కర్మ రూపంలో జీవనాన్ని గడపసాగాడో అప్పుడే వాడి పుణ్యము పాపము అన్నీ నశించిపోతాయి. విశేషంగా కార్తీక మాసంలో ఈ దీపారాధనలు ఇవన్నీ చేయడం వల్ల విశేషమైన పుణ్యఫలం రావడం వల్ల పుణ్యం పెరుగుతూ ఉంటుంది. పుణ్యం పెరిగే కొద్దీ పాపం తగ్గే అవకాశాన్ని మార్గదర్శకం పొందుతూ ఉంటాం. కొన్ని కొన్ని పాపాలకి ప్రాయశ్చిత్తాలు ఉంటాయి, కొన్ని కొన్ని పాపాలకి దోష నివారణ చేసుకునే మార్గాలు ఉంటాయి, కొన్ని కొన్ని పాపాలకి భుగించాల్సిందే, దాన్ని అనుభవించకుండా తప్పదు. పూర్వజన్మకృతం పాపం వ్యాధి రూపేణ పీడిత అని అంటారు. పూర్వజన్మలో చేసిన పాపాల వల్ల ఈ జన్మలో వచ్చే రోగాలు ఇవన్నీ కష్టాలు. అలాగే ఏ జన్మలో అవశ్యం అనుభోక్తవ్యం కృతం కర్మ శుభాశుభం అని అంటారు. మంచి కర్మ అయినా సరే చెడు కర్మ అయినా సరే అనుభవించక తప్పదు, అనుభవించాల్సిందే. అందులో మంచి కర్మ ఎక్కువ ఉంటే చెడు కర్మ అంటే పాపములు ఏవైతే ఉన్నాయో వాటిని నివారించే మార్గాలు చాలా ఉంటాయి, తగ్గించుకునే మార్గాలు చాలా ఉంటాయి. అవన్నీ ప్రయత్నపూర్వకంగా చేసుకునే మార్గం పుణ్యం వల్ల కలుగుతుందన్నమాట. అందుకే నిత్యము దీపారాధన కార్తీక మాసంలో చేయడం, కార్తీక మాసం వ్రతం చేయడం ఇవన్నీ చాలా విశేషమైనవి. ఇలా చెప్తూ ఆ బ్రహ్మరాక్షసుని చూసి ఆ ఒక్కరోజు జిల్లేడు ఆకులతో పూజ చేసిన ఫలితం వల్ల నీకు నా యొక్క దర్శనం కలిగింది అని అంటూ చెప్పారనమాట. దక్షిణ పెట్టి ఇవ్వడం వల్లనే ఆకు పూజ చేసి స్వామివారు ఎవరైతే బ్రాహ్మణుడు వచ్చాడో ఆ బ్రాహ్మణుడికి ఆకులో దీపం పెట్టి దక్షిణాపూర్వకంగా ఇచ్చిన ఫలితం వల్ల నీకు హరినామస్మరణ చేస్తున్న మార్గం కనిపించింది అని అన్నాడు. హరినామస్మరణ చేస్తున్న మార్గము అంటే నారద మహాముని వచ్చి సన్మార్గం చూపించబోతున్నాడు అని అర్థం అనమాట. ఇక మీదట పాత పాపాలు పోయి కొత్త పాపాలు కూడా చేయకుండా నువ్వు తరించటానికి మంచి మార్గం చెప్తున్నాను విను అని చెప్తూ హరినామస్మరణ చేయమని హరినామ ఉపదేశం చేసి అతనికి రాబో కార్తీక మాసంలో శ్రీశైలంలోనే ఉండి ఈశ్వర అనుగ్రహం పొందడానికి నిత్యము ఈశ్వరారాధన చేస్తూ కార్తీక వ్రత చేసుకుంటూ గణపతి మొదలు అందరినీ నమస్కరించుకుని పాతాళగంగలో రోజు స్నానం చేసి గణపతి మొదలుకొని అందరినీ దర్శనం చేసుకుని మల్లికార్జున సమేత భ్రమరాంబాదేవిని ఆరాధించి జిల్లేడు ఆకులతో పూజించి దక్షిణ పెట్టి మహాపండితులకు దానం ఇవ్వు. అలాగే ఉన్నంతకాలం శ్రీశైలంలో గడుపు. పరమేశ్వరుడు యొక్క చరిత్రని శివపురాణాన్ని అర్థమయ్యే రీతిలో వ్యాఖ్యానంతో అందించు. నువ్వు తరిస్తావు, నీతో పాటు 10 మందికి మంచి మార్గం చేస్తావు అని అన్నారనమాట. నారద మహాముని చెప్పే విషయంలో ముఖ్యమైన విషయం ఏంటంటే, నేను మంచి మార్గంలో ఉండటము అనేది ఎంత ముఖ్యమో, నా ద్వారా ఒకళ్ళ నుంచి 100 మంది లోపు ఎంతమంది మారినా అంతమంది చేసే పుణ్య ఫలితాల్లో నాకు కూడా భాగం ఉంటుందన్నమాట. అందుకే కర్మ యొక్క భాగం కర్త కారయత చైవ ప్రేరకశ్చ అనుమోదక అని అన్నారు. కర్త అంటే చేసేవాడు, కారయత చేయించేవాడు, కర్త కారయత ప్రేరక ప్రేరేపించినవాడు, వీళ్ళు అనుమోదక దాన్ని అనుసరించేవాడు. ఇలా నలుగురు భాగాలు ఉంటాయన్నమాట కర్మలు. అందుకని మనం మంచి పని చేస్తూ కథ వ్రతకథ చేస్తున్నాము, వ్రతకథ శ్రవణం చేస్తున్నాము, మనతో పాటు ఇంకొక 10 మందికి వినమని చెప్పినా వాళ్ళు వింటే ఆ విన్నందువల్ల వచ్చే పుణ్యంలో మనకు కూడా భాగం ఉంటుందన్నమాట. అందుకని అదే నారద మహాముని భైరవుడికి చెప్తున్నాడు, నువ్వు ఈశ్వరారాధన చేస్తూ శివపురాణాన్ని అర్థమయ్యే రీతిలో అందరికీ వినిపించు అని అన్నారు. శరీరం విడిచిపెట్టాక కైలాసానికి వెళ్ళాడు. పాపాత్ములని కూడా తరింపజేయగల మహాశక్తి గల కార్తీక మాసం ఉన్నదని, ఆ కార్తీక మాసం వ్రతానికి ఇంత విశేషమైన ఫలితం ఉంటుందని ఆ భైరవుడు జీవించినంత కాలము అందరికీ చెప్పి అందరినీ తరింపచేయసాగాడనమాట. దానివల్ల ఈశ్వరుడే స్వయంగా అతనికి దర్శనం ఇవ్వడం కూడా జరిగింది. అలా మరణానంతరం కైలాసానికి వెళ్ళి ఈశ్వర సాయుధ్యాన్ని పొందాడు. ఒక దీర్ఘ రోగాలే కాక మానసిక రోగాలు కూడా, భయంకరమైన కష్టములు కూడా విముక్తి పొందడానికి కార్తీక మాసంలో జిల్లేడు ఆకులతో ఈరోజు అర్చన చేయడం చాలా విశేషం. అందుకని ప్రయత్నపూర్వకంగా నారదుడు భైరవుడు మధ్యలో నడిచిన ఈ సంవాదాన్ని అర్థం చేసుకుని ప్రయత్నపూర్వకంగా మీరు కూడా కుదిరితే జిల్లేడు ఆకులతో ఈశ్వరుని అర్చించి ఈశ్వరుడి యొక్క కృపకు పాత్రులు కండి అంటూ నారద మహాముని భైరవుడి మధ్యలో నడిచిన కథ జనక మహారాజుకు వశిష్ఠుల వారు చెప్పిన 18వ రోజు కథ సంపూర్ణం. శివాయ గురవే నమః.